Praise the Lord. Malachi గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం నుంచి ఈ విధంగా రాయబడి ఉంది. యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నన్ను గూర్చి బహు గర్వపు మాటలు పలికి మేము నిన్ను గూర్చి ఏమి చెప్పితిమి అని మీరందరూ. యెహోవాకు సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిలో దుఃఖాక్రాంతులై తిరుగుట ప్రయోజనమేమీ లేదని వారు అనుకొందురు. అంతేకాదు, గర్విష్ఠులు ధన్యులగుదురు, యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురు, వారు సంరక్షణ పొందుదురు అని ఇశ్రాయేల్ ప్రజలు అనుకుంటున్నారంట. దేవుని చేత పిలువబడిన జనాంగముగా, దేవుని చేత ఏర్పరచబడిన జనాంగముగా ఉన్న ఇశ్రాయేలీలు ఏమనుకుంటున్నారంటే, యెహోవాకు సేవ చేయుట నిష్ఫలము, ఫలమేమీ రాదు యెహోవాకు సేవ చేయటం వలన అని అనుకుంటున్నారంట. అంతేకాదు, రెండవదిగా ఆయన ఆజ్ఞలు గైకొనుట వలన ప్రయోజనమేమీ లేదని అనుకుంటున్నారంట. దేవుని ఆజ్ఞలను గైకొనే క్రమంలో ఆయన మాట మన జీవితంలో అవలంబించాల్సిన సమయము వచ్చినప్పుడు వదులుకోవలసిన వాటిని కొన్నిసార్లు మనము వదులుకోవాల్సి వస్తుంది. అయితే వీరంటున్నారంట, ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిలో దుఃఖాక్రాంతులై తిరుగుట ప్రయోజనమేమీ లేదని అనుకుంటున్నారంట. అంతేకాదు, గర్విష్ఠులు ధన్యులగుతారంట. కీర్తనలో ఏమని రాయబడి ఉందంటే, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అని రాయబడి ఉంది. అయితే ఇశ్రాయేల్ ప్రజలు అంటున్న మాట ఏంటంటే, గర్విష్ఠులు ధన్యులగుతారంట, దుర్మార్గులు వర్ధిల్లుతారంట, అంతేకాదు వారు సంరక్షణ పొందుతారంట. నిజానికి ఇశ్రాయేల్ ప్రజలు దేనికి పిలువబడ్డారంటే ధన్యులగటానికి పిలువబడ్డారు, వర్ధిల్లటానికి పిలువబడ్డారు, సంరక్షణ పొందటానికి పిలువబడ్డారు. అయితే వీరి యొక్క మాటలు క్వైట్ ఆపోజిట్గా ఉన్నాయి. గర్విష్ఠులు ధన్యులవుతారని మాట్లాడుతున్నారు, దుర్మార్గులు వర్ధిల్లుతారంటున్నారు, వారు సంరక్షణ పొందుతారని మాట్లాడుతున్నారు. దాని కంటిన్యూషన్గా వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది, అప్పుడు యెహోవా తన యందు భయభక్తులు గల వారు మాట్లాడుకొనుచుండగా తన చెవి యొగ్గి ఆలకించెను. ఎవరు మాట్లాడుకుంటుంటే యెహోవా చెవి యొగ్గి ఆలకిస్తున్నాడంటే, తన యందు భయభక్తులు గల వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు దేవుడు ఆలకిస్తున్నాడంట. అయితే వీరు మాట్లాడుకునే సంభాషణ దేవుడు విని వారి మాటల ద్వారా దేవుడికి ఎంతో ఆయాసము కలుగుతుంది. 17వ వచనం రెండో భాగం నుంచి చూస్తే, మరియు ఆయన యందు భయభక్తులు గల వారు ఆయన నామమును స్మరించుకొను వారి యొక్క జ్ఞాపకార్థముగా వారి పేర్లంట ఒక గ్రంథములో ఆయన సముఖమునందు రాయబడుతున్నాయంట. వీరు అనగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని స్మరించుకొంచున్న ఈ జనులని దేవుడు పిలిచే పేరేంటంటే నా స్వకీయ సంపాద్యము అంటున్నాడు. ఈ స్వకీయ సంపాద్యము ఎడల దేవుడు కనికరము చూపుతాడంట. ఎటువంటి కనికరం అంటే తండ్రి తన్ను సేవించు కుమారుని ఎడల ఎలా అయితే కనికరం పడతాడో అటువలే ఈ యొక్క స్వకీయ సంపాద్యముగా అంటే భయభక్తులు కలిగి ఆయన నామంను స్మరించుకునే ఈ యొక్క సంపాద్యము పట్ల దేవుడు కనికరము చూపుతాడంట. ఇక్కడ మనం చూసినట్లయితే రెండు గుంపులు కనపడుతున్నాయి. దేవుని యందు భయభక్తులుగా పిలువబడిన జనాంగమే వీరందరూ. అయితే ఒక గుంపేమో దేవుని ఆయాసపరిచే గుంపు వారి నోటి మాటల చేత, ఇంకో గుంపేమో దేవుని కనికరము పొందిన గుంపు. దేవుని ఆయాసపరిచే గుంపు ఎవరంటే వారి యొక్క పరిస్థితులను బట్టి దేవుడికి సేవ చేస్తున్నాం, మాకు ఫలమేమీ లేదు, దేవుని యందు భయభక్తులు కలిగి మాకు ప్రయోజనమేమీ లేదు అని చెప్పి దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడి ఆయనను గాయపరిచే గుంపు. ఇంకో గుంపు ఎవరంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the circumstances, ఎటువంటి పరిస్థితి అయినా దేవుని నామమును స్మరించుకొని దేవుని సన్నిధికి వచ్చే గుంపు. అయితే వీరిరువురిలో కనికరింపబడేది ఎవరంటే రెండవ గుంపు, దేవునిని స్మరించుకునే గుంపు, దేవుని మీద ఆధారపడే గుంపు. ఒక సమస్య వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక ఇబ్బంది వచ్చినా, కష్టమైన, నష్టమైన, బాధ అయినా, అవమానమైన ఏ పరిస్థితి అయినా వారు ఎవరిని స్మరించుకుంటారు అంటే దేవుని స్మరించుకుంటారు, ఆయన వాగ్దానాన్ని స్మరించుకుంటారు. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని ఎదుట హృదయమును కృమ్మరించు వారంగా, సహవాసము చేయవారంగా, బలము పొందుకొని కనికరింపబడు జనాంగముగా వీరు ఉంటారు. మనము కూడా కొన్నిసార్లు మన జీవితాల్లో ఎదుర్కొనే పరిస్థితులను బట్టి దేవుని ఆయాసపరిచే వారంగా ఉన్నామా? మన నోటి మాట చేత అది మనల్ని ఎక్కడికి తీసుకువెళ్ళదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు ఓర్పుతో విశ్వాసముతో దేవుని వాగ్దానాలు స్వతంత్రించుకుంటారంట. మనం విశ్వాసము కలిగిన వారమై, ఓర్పు కలిగిన వారమై, కనికరింపబడిన జనాంగముగా మనము దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకుందుముగాక. అట్టి కృపా నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. May God bless this message. Amen.